ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 9వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయములు విందాము. తర్వాత ఈ పారణ చేస్తే వచ్చేటువంటి ఫలితం ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే పంచభూతములను జయించుట అని చెప్తూ ఉన్నారనమాట. ముందుగా మనం శ్లోకం గురించి అయితే మనము విందాము. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాదిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఇది శ్లోకం అన్నమాట. ఒకసారి దీని అర్థము, తాత్పర్యము, టీకా అవన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. దీని అర్థం ఏంటంటే, ఓ జగన్మాత భగవతి, నీవు మూలాధారమందున్న పృథివీ తత్వమును వీడి, మణిపూరమునందున్న జలతత్వమును వీడి, స్వాధిష్టాన చక్రమునందున్న అగ్నితత్వమును వీడి, అనాహత చక్రమునందున్న వాయుతత్వమును వీడి, విశుద్ధి చక్రమునందున్న ఆకాశతత్వమును వీడి, ఆజ్ఞాచక్రమునందున్న మనస్తత్వము వీడి, వీటన్నింటినీ దాటి చివరగా సుషుమ్నా మార్గము త్యజించి సహస్రార కమలమునందు నీ భర్తయగు సదాశివునితో కూడి రహస్యంగా క్రీడించుచూ ఉన్నావు. శ్రీ శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో సమయాచారులైన సాధకులు చేసే అంతర్పూజా విధానాన్ని వివరిస్తూ ఉన్నారు. సమయాచారంలో బిందువు బైందవ స్థానం సహస్రారంలో ఉండే త్రికోణంలో ఉంటుంది. ఈ త్రికోణం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. అందువల్ల సమయాచారులు మూలాధారం మొదలు సహస్రారం వరకు శరీరం క్రింద భాగం అనగా గుదస్థానం నుండి శిరస్సు వరకు తమ ధ్యాన పద్ధతి కొనసాగిస్తారు. కౌళాచారులు అనగా వామాచారులు, యతీశ్వరులు, జితేంద్రియులు. కులమును అనగా షట్చక్ర కులమును పూజించేవారు కౌళులు, కౌళాచారులు. సహస్రారం నుండి క్రిందకు అనగా శిరస్సు నుండి శరీరం కింద భాగానికి గుదస్థానం వరకు ధ్యాన పద్ధతిలో ధ్యానము సాధిస్తారు. అనగా వీరి పద్ధతుల్లో బిందువు చతుస్రంలో ఉండి త్రికోణంలో ఉంటుంది. కానీ త్రికోణం అధోముఖంగా ఉంటుంది. కా ఏ ఈల హ్రీం హ స కాల హ్రీం స కాల హ్రీం మంత్రాన్ని యథాతథంగా అనుసరిస్తారు సమయాచార్యులు.
సకల హ్రీం హ స క హ ల హ్రీం క ఏ ఈ ల హ్రీం వరుసలో మంత్ర సాధన చేస్తారు. అనగా శుక్లపక్ష ప్రతిపత్ పాడ్యమి నుండి పాడ్యమి వరకు, పౌర్ణమి వరకు అనమాట. గల నిత్యాది దేవతలు వరుసగా ఉన్నట్లు కృష్ణ పక్ష పాడ్యమి ప్రతిపత్ మొదలు అమావాస్య వరకు గల నిత్యాది దేవతలు చివరి నుండి ప్రారంభమైనట్లుగా ఉంటాయి. ఈ పై ఇరువురి పూజ విధానాలు అనమాట. ఏ సాధనైన ధ్యేయం ఒక్కటే, నిద్రాణమై ఉన్న కుండలిని శక్తిని జాగృతపరచడం, శివశక్తి సంధానమే మహాశక్తిని దర్శించడం. మన శరీరంలో ఉన్న జగన్మాత కుండలిని రూపాన్ని ఈ విధంగా దర్శింపజేస్తారు. జగద్గురువుకు మనందరికీ కదా, జగద్గురు మనందరికీ కూడాను అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము టీకాలో చెప్తూ ఉన్నారు, జగజ్జనని మూలాధారే అంటే మూలాధార చక్రమునందు మహిం పృథివి తత్వమును, మణిపూరే అంటే మణిపూర చక్రమునందు, కమ్ అంటే ఆపస్తత్వము అనగా జలతత్వమును, స్వాదిష్టానే స్వాదిష్టాన చక్రమునందు, హుతావహం అగ్నితత్వమును, హృది అంటే హృదయమునందలి అనాహత చక్రం వద్ద, మరుతం వాయుతత్వమున ఓ పరి పైన ఉన్న విశుద్ధ చక్రమునందు, ఆకాశం ఆకాశతత్వమును భూమధ్యే కనుబొమ్మల నడుము వద్ద గల ఆజ్ఞా చక్రము నందు, మనోపి మనస్తత్వమును కూడా కలుపుకొని కులపథం కుల మార్గము అనగా సుషుమ్నా మార్గము, సకలం ప్లస్ అపి సకలమపి అంతను కూడా భిత్వా ఛేదించుకొని సహస్రారే పద్మే సహస్రార కమలమందు రహస్య ఏకాంతముగా ఉన్న పత్యాసహ భర్తయగు సదాశివునితో కూడి విహార క్రీడించుచున్నావు అని టీకాలో చెప్తూ ఉన్నారు. దీని తాత్పర్యం ఏంటంటే, తల్లి జగజ్జనని మూలాధార చక్రమునందు పృథ్వీతత్వమును, మణిపూరమందు జలతత్వమును, స్వాధిష్టానమందు అగ్నితత్వమును, హృదయమందు అనాహతమందు వాయుతత్వమును, విశుద్ధి అందు ఆకాశతత్వమును, భూమధ్యమునందుండు ఆజ్ఞాచక్రమందు మనస్తత్వమును ఈ విధంగా సుషుమ్నా మార్గమునంతను ఛేదించుకొనుచు పోయి చిట్టి చివరకు సహస్రార కమలమందు ఒంటరిగా ఉన్న నీపతి అయిన సదాశివునితో కలిసి రహస్యంగా విహరించుచున్నావు కదా అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, గత రెండు శ్లోకముల్లోనూ అమ్మవారి రూపరేఖ వేషధారణ చిరునామముల గురించి చెప్పబడింది. ప్రస్తుత శ్లోకము శ్రీ విద్యకు కుండలిని యోగమునకు అత్యంత ప్రాధాన్యమైంది. ప్రతి వ్యక్తిలోను కుండలిని శక్తి రూపంలో నుండి అమ్మవారు యోగ సాధనా క్రమంలో ఏ విధంగా చలించి సాధకుని తరింపజేయునది సంక్షిప్తంగా బీజప్రాయముగా ఈ ప్రస్తుత శ్లోకమునందు తెలపబడింది. సౌందర్యలహరిలోని మిగిలిన శ్లోకములన్నీ ఒక ఎత్తు, ఈ శ్లోకము ఒకటి ఒక ఎత్తు. కుండలిని యోగ రహస్యమును వివరించుటకు ఈ ఒక్క శ్లోకము చాలును. ఈ శ్లోకమునందు ముఖ్యంగా మూలాధారాది చక్రము గురించి, వాడి తత్వముల గురించి తెలవబడింది. ఈ వివరములకు ముందుగా మరికొన్ని ప్రాథమిక విషయములు చెప్పవలసిన అవసరం ఉంది. ఊర్ధ్వజీవులు కుండలిని యోగము అంటే మానవ జాతిలోనికి అడుగు పెట్టక పూర్వము ప్రతి జీవికి వెన్నుముక ఉండవచ్చును, ఉండకపోవచ్చును. వెన్నుముక ఉన్న జీవుల్లో రెండు రకములు. వెన్నుముక అడ్డంగా ఉన్న జీవులు ఇవి జంతువులు. వెన్నుముక సూర్యోదయ సూర్యాస్తమ బిందువును కలుపు రేఖ వలె అడ్డంగా ఉండును కాబట్టి వీటిని తిర్యక్ జీవులు అంటారు. జిరాఫీ వంటి ఎత్తైన మెడగల జంతువులకు గల వెన్నుముక అడ్డంగానే ఉండును. మిట్ట మధ్యాహ్నపు సూర్యుని అర్ధరాత్రి సూర్యుని కలుపు రేఖ వలె నెట్ట నిలువుగా వెన్నుముక ఉండు జీవులు మానవులు. ఈ ఊర్ధ్వ జీవులకు సంబంధించినదే కుండలిని యోగం. మిగిలిన జీవులకు కుండలిని యోగమును సమన్వయింప ప్రయత్నించరాదు. సృష్టి మానవుడు గురించి అయితే మనము విందాం. ఏమియూ లేనట్లు కనబడు చోటు నుండి అన్నియూ ఉన్నట్లు కనబడు ఈ భౌతిక ప్రపంచం మరియు అందలి జీవులు ఏ విధంగా ఏర్పడుచు ఉన్నారు అని ప్రశ్నకు సమాధానంగా తైత్తిరీయోపనిషత్తు నందు ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నిరాపః అద్యభా పృథ్వీ పృథ్వ్యా ఔషధయ ఔషధిభ్యోన్యహం అన్న తత్పురుష అను ఒక చక్కని మంత్రము కలదు. దీన్ని అర్థమేమనగా ఆకాశం నుండి వాయువు, వాయు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలం నుండి పృథివీ, పృథివీ నుండి ఔషధులు, ఔషధుల నుండి అన్నము, అన్నం నుండి పురుషుడు, పురుషుడు అనగా భౌతిక దేహము యొక్క మా యజమాని అయిన జీవుడు. జీవులకు లింగ భేదం లేదు కాబట్టి పురుష పదం స్త్రీ పురుషులిద్దరినీ వర్తించును. పైన చెప్పినదంతా సూక్ష్మము నుండి స్థూలం వరకు జరుగు సృష్టి క్రమం. దీనికి వ్యతిరేక మార్గమే స్థూలము నుండి సూక్ష్మమునకు జరుగు ప్రళయ మార్గము. ప్రళయం అనగా చక్కగా లీనమొకటి, అనగా తన ఎక్కడి నుండి వ్యక్తమైందో అట్టి చోటలోనికి లీనమొకట, చోటులోనికి ఈ భౌతిక సృష్టి అంత లీనమొకట అని అర్థం. అంతేగాని నశించిపోవుట అని అర్థము కాదు. పంచదార ద్రావణంలో పంచదార వినాశనము కాకుండా కరిగి ఈ నీటిలో లీనమైనట్లు ఉన్నట్లు అన్నమాట. ఈ విధమైన సృష్టి ప్రళయములు ఒకదాని తరువాత ఒకటి తారుమారవుచు నిరంతరం ఆది నుండి ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. ఇక ముందు కూడా అట్లే జరిగిన బ్రహ్మాండ పరిధి ఎందును పిండాండ పరిధి ఎందును కూడా ఇట్లే జరిగిన. పిండాండ పరిధి గురించి అయితే మనం విందాం. మానవుడు తాను బ్రతుకుటకు అవసరమైన గాలి, అన్నపానీయాదులను గ్రహించి రస, రక్త, మాంస, మేధోస్థి, మజ్ఞా, శుక్రముల నడి సప్త ధాతువులను ఏర్పరచుకుని చివరకు అన్నింటి సారాంశంగా సూక్ష్మ స్థితిలో నుండి చివరి ధాతువైన శుక్రము నందు బీజ స్థితిలో నిక్షిప్తనగును. భౌతిక దేహ స్థూల నుండి స్థితి నుండి ఈ శుక్ర బీజ సూక్ష్మ స్థితి వరకు మారు మార్గము మానవులకు సంబంధించిన ప్రళయ మార్గమును సూచించును. కానీ ఇది ఆ ప్రళయ మార్గంలో మొదటి భాగం మాత్రమే. సుఖస్థితి నుండి ఇంకా సూక్ష్మతరమైన స్థితిలోనికి మారి బాహ్య ప్రపంచమునకు భౌతిక దేహమునకు అతీతమైన అంటూ మోక్షానంద స్థితిని చేరుట మిగిలిన రెండవ భాగంలో జరుపును. ఈ రెండవ భాగ లక్ష్యమును సంధ్యావందనము, భక్తి యోగము, జ్ఞాన యోగము, కుండలిని యోగము మొదలగు రాజయోగములను వంటి ఉపాసనా సాధనా మార్గంలో సిద్ధింప చేసుకునవలెను. శుక్రము యొక్క త్రివిధ యోగములు. శుక్రమును మూడు విధములుగా వినియోగించవచ్చును. ఒకటి, కేవలము కామ ప్రవృత్తి కొరకై శుక్రమును అధో మార్గమును పట్టించుట. ఇట్టి స్థితిలోని శుక్రమును దక్షిణాగ్నితోను భోగవతి అని పేరుతో పిలువబడు గంగా నదితోను పురాణాదుల్లోను సంకేతించుదురు. సంతానము కొరకై శుక్రమును అధో మార్గం పట్టించి గర్భమునందు పిండోత్పత్తి ద్వారా తిరిగి దేహమును పొందుట. ఇట్టి స్థితిలోని శుక్రమును గార్భాపత్న్యాగ్నితో మందాకిని అని పేరుతో పిలువబడు గంగా నదితో పురాణాదులతో సంకేతించుదురు. ఈ రెండు విధములైన అధో మార్గములు కూడా పితృయాన మార్గమును తెలియను. ఇక మూడవది, శుక్రమును అధో మార్గం పట్టించకుండా ఓజస్సు, సహస్సు, బ్రాజస్సు మొదలైన అత్యంత సూక్ష్మతరమైన ధాతుల రూపంలో వెనుముక వెంబడి ఊర్ధ్వ మార్గమును పట్టించుట. ఈ స్థితిలోని శుక్రమును ఆవాహన నియాగ్నితోను వియద్దగ్నంగానే అను పేరుతో పిలువబడు గంగానదితోను పురాణాదులతోను సంకేతించుదు. ఈ ఊర్ధ్వగమన మార్గమునే దేవయాన మార్గము అందరు. భోగవతిని పాతాళ గంగానియు, మందాకిని భూతల గంగానియు, విదగ్ధమును ఆకాశ గంగా అని అందరు. ఈ చిట్ట చివరకు చెప్పబడిన శుక్ర వినియోగమునకు కుండలిని యోగమని సంబంధము కలదు. ఇక ఇడ, పింగళ, సుషుమ్నా నాడుల గురించి అయితే మనము విందాం. నాడులు అనగా నరములు కాదు, నరములు భౌతికమైనవి. వీటిని కంటితో చూడగలము. నాడులు భౌతికమైనవి కావు. ఇవి ఎక్స్రే కిరణములు, అయస్కాంత బలరేఖలు వంటివి. వీటిని మనము కళ్ళతో చూడలేకపోయినను వాటి ప్రభావం గుర్తించగలము కదా. ఈ నాడులు గుర్తి పూర్తి అవగాహన కలుగుటకు నేను రాసిన శ్రీ లలితా సహస్రనామ నామపారాయణ లలితా సహస్రనామ వివరణ ప్రథమ భాగ అనుబంధము చదువుకొనవలెనని గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. వెనుముక మధ్యలో నిలువు వరుసలో మూడు నాడులు, అవేంటంటే మూడు నాడులు ఉండని చెప్తున్నారు. అవేంటంటే ఇడానాడి, పింగళానాడి, సుషుమ్నానాడి. ఇడానాడి గురించి అయితే మనము విందాం. ఇది సూక్ష్మము నుండి స్థూలము వైపుగా అనగా పై నుండి కిందకు పనిచేయను. ఇది పంచభూతాత్మక పదార్థమును పుట్టించుటకు ఉపకరించును. ఇది చంద్రాత్మకము. ఇది పితృయానమునకు సంబంధించింది. దీన్ని పురాణాదులతో గంగా నదితో సంకేతించుదురు. మరి ఇది బాహ్య భౌతిక లోకమునకు మనకు మధ్య సంధానకర్తగా పనిచేయను. ఇక రెండవది పింగళానాది. ఇది స్థూలమునకు సూక్ష్మంగా మార్చుటకు ఒక ఉపయోగపడును. పంచభూతాత్మక పదార్థమును సూక్ష్మతము మార్గము వైపుగా పట్టించుటకు ఈనాడు ఉపకరించును. ఇది సూర్యాత్మకము. ఇది మనకు మనలోని సూక్ష్మమైన అంతర్లోకముల మధ్య సంధానకర్తగా వ్యవహరించును. ఈనాడి దేవయానమునకు సంబంధించింది. దీని పురాణాదుల్లో యమునా నదితో సంకేతించారు. ఈ రెండు నాడుల గురించి ఈ క్రింద తెలిపిన శ్లోకములను ఇక్కడ గుర్తు చేసుకున్నటకు సముచితము. అదేంటంటే దక్షిణే పింగళానాడి వహ్ని మండల గోచర దేవయాని మితి జ్ఞేయం పుణ్యకర్మానుసారిణే ఇడాచ వామ విశ్వాస సోమమంగళ గోచర పితృయాని మితి జ్ఞేయం నామమాశ్రిత్య తిష్టతి. వహ్ని మండల సూర్యుని, సోమమండల చంద్రుని సూచించనని అర్థం. ఇక మూడవది సుషుమ్నా నాడి. పైన తెలిపిన రెండు నాడుల మధ్య అత్యంత సూక్ష్మమైన ప్రదేశం వేరొక నాడిగా వర్తించును. దీనినే సుషుమ్నా నాడి అంటారు. ఇది అగ్నితత్వం. దీనిని పురాణాదులతో అంతర్వాహిని అయిన సరస్వతితో సంకేతిస్తారు. శుక్రము తరువాత తేజోమయ ధాతుల రూపంలో ఉండు జీవశక్తినే ఈ సుషుమ్నా నాడి అందలి కుండలిని శక్తి అనియు సుషుమ్నాగ్ని అని అందురు. విశ్వంలోని సమస్త జీవుల సామూహిక లేదా సమిష్టి కుండలిని శక్తిని త్రిపుర సుందరి పేరుతో సంకేతించరు. ఈమెయే శివశక్తి అనియు వ్యక్తిగత కుండలిని లేదా వ్యష్టి కుండలిని జీవశక్తి అనియు అందురు. దీనినే లలితా సహస్రనామ స్తోత్రంలో బిసతంతు తనీయసి అను నామంతోనూ మంత్రపుష్పముల్లో పీతా భాస్వత్యనూపమ సోక్షర పరమ స్వరాట్ వరకు చెప్పిన మంత్రముతోనూ సంధ్యావందనందు ఆయాతు వరదాదేవి అక్షరం బ్రహ్మ సమితం ఓజోసి బ్రాజోసి దేవానాం దామ నామసి విశ్వమపి విశ్వాయు సర్వమపి సర్వాయు అభిభూహు ఓం అనే మంత్రముల్లో ప్రసాదించిరి. దీన్ని ఆంగ్లంలో ఏమంటారంటే the intelligent electricity of mental electricity అని కొందరు అనువదించిరి. సెరెబ్రియల్ మెనింజైటిస్ వంటి మెదడుకు సంబంధించిన వ్యాధులు వచ్చినప్పుడు వెనుముక నుండి స్పిన్నల్ ఫ్లూయిడ్ను తీయించుతుంది. వెనుముకల్లో ఇది తేజో రూపంలోనున్నను సిరంజిలోనికి ఎక్కినప్పుడు అది ఫ్లూయిడ్ వలె వచ్చును. అత్యవసర పరిస్థితుల్లో తప్ప అనవసరంగా చీటికి మాటికి ఈ ఫ్లూయిడ్ను తీయించరాదు. ఎన్నిసార్లు తీయించింది అన్నిసార్లు ఆ వ్యక్తిలోని ధీశక్తి గుణకము ఇంటెలిజెంట్ పాయింట్ గా అంటే ఐక్యూ తగ్గును. వెనుముకలోని ఈ సుషుమ్నా మార్గంనే కులపథము అని కూడా అంటారు.
ఉపాసకుని సాధనలో సుషుమ్నా నాడి ద్వారా ఈ కుండలిని శక్తి అను అమ్మవారు వెన్నుముక కింద కొస నుండి బ్రహ్మరంధ్రం వరకు ఆరోహణమును చెందును. ఇట్లు ఆరోహణము జరుగుచున్నప్పుడు సాధకునిలో జరుగు మార్పులే ఈ ప్రస్తుత శ్లోకమునందు తెలపబడింది. సుషుమ్నా మార్గమునందలి కొన్ని నిర్దేశక బిందువు వద్ద పంచభూతములను మనస్సును నియంత్రణ చేయు శక్తి కేంద్రములు ఉండును. వీటిని షష్చక్రములు అంటారు. వీటికి వైద్య శాస్త్రమునందు సూచించు brain, spinal cord, automatic plexus అని కూడా చక్కని సమన్వయము కలదు. షట్చక్రముల గురించి అయితే విందాం. మొదటి మూలాధారం, దీనిని ఆధార చక్రం అని కూడా అంటారు. ఇది వెన్నెముక కింది కొన వద్ద అంటే గుదస్థానం వద్ద ఉండును. తల దగ్గర నుండి పాదముల వరకు గల మానవ శరీరము వరుసగా అశ్విని నుండి రేవతి వరకు గల 27 నక్షత్రములతో న్యాసం చేసినచో వెన్నుముక క్రింద కొన వద్దకు మూలా నక్షత్రము వచ్చును. ఇది ధనురాశిలో నుండు మూలా నక్షత్ర ప్రాంతం వద్ద ఉండు చక్రము కాబట్టి దీని మూలాధార చక్రము అనేది. మనము కూర్చున్నప్పుడు మన శరీరంలోని భారమంతియు ఈ బిందువు వద్దనే ఆధారపడి పనిచేయను. ఈ ఆధార బిందువు వద్ద ఉండు చక్రము కాబట్టి దీని ఆధార చక్రము అనేది. ఆ ఆంగ్లమునని దీనిని బేస్ సెంటర్ అందరు. ఇది మన శరీరంలోని పృథివీతత్వమును నియంత్రణ చేయును. ఈ చక్రమునందు తేడా వచ్చించో శరీరమునందు గట్టిగా నుండి పదార్థములకు మార్పు వచ్చును. రెండవది స్వాధిష్టానం. ఇది ప్లీహము నుండు ప్రాంతంలో నుండును. మన శరీరంలోని శీతోష్ణాగ్నులను నియంత్రణ చేయను. దీన్ని ఆంగ్లమున స్పెల్లిన్ సెంటర్ అంటారు. స్పెల్లిన్ సెంటర్ అంటే ఇది తేడా వలన అజీర్తి, మందము, జ్వరము మొదలగు వ్యాధులు వచ్చును. తర్వాత మణిపూరము. ఇది నాభి వద్ద ఉంటుంది. దీనిని ఆంగ్లమున సోలార్ ప్లెక్సస్ అని అంటారు. శరీరమునందలి ద్రవ పదార్థములనగా పంచభూతముల్లో ఒకటైన ఆపస్తత్వమును నియంత్రణ చేయను. ఈ చక్రమునందు తేడా వచ్చి సరిగా పనిచేయనచో జలధాతు సంబంధమైన జలోధర వరి బీజాది వ్యాధులు సంక్రమించును. ముఖ్య గమనికలో చెప్తూ ఉన్నారు, ఈ మణిపూర చక్రం అగ్నితత్వమునకు సంబంధించి నదిగా కొందరు చెప్పుదురు. కానీ అట్లు చెప్పుట అంత సమంజసం కాదేమోనని ఈ క్రింది తెలిపిన కారణం వలన అనిపించును అని చెప్తూ ఉన్నారు. మొదటిది మణిపూర పదమునందు పూర్ణ పదము ఉన్నది. పూర్ణము వాయువునకు జలమునకు చెల్లును గాని అగ్నికి చెల్లదు. నారాయణునికి నాభి నుండి పద్మము పుట్టింది. పద్మము జలమునందు పుట్టును గాని అగ్ని అందు కాదు. కాబట్టి నాభి వద్ద ఉండి ఈ మణిపూర చక్రము జలతత్వమునకు సంబంధించినది అన్నట్టు ఏ సంబంధించం. శంకరాచార్యుల వారు కమపి మణిపూరే అని ప్రస్తుత శ్లోకము నందు తెలిపిరి. అనగా మణిపూరం వద్ద జలతత్వమును అని అర్థం. పైన తెలిపిన మూడు కారణముల వలన మణిపూర చక్రము జలతత్వ సంబంధమైనదని గ్రహించుట యుక్తం. కానీ ఒక్క సంగతి ఏంటంటే శరీరమునందు వెన్నుముక వెంబడిన ఉండు వరుస మార్గంలో మాత్రము మూలాధార చక్రము, తర్వాత స్వాధిష్టానము, ఆ పైన మణిపూరము ఉండును. తర్వాత నాలుగవది అనాహతం. ఇది గుండెకాయలోని హృదయమునందు ఉండును. అందులకే దీనిని మనము ఆంగ్లమున హార్ట్ సెంటర్ అంటాం. మన శరీరమునందలి వాయు పదార్థములు అనగా పంచభూతంలో ఒకటి అయిన వాయుతత్వమును ఈ శ్లోకం నియంత్రణ చేయను. వినాళ గ్రంథంలోని థైమస్ గ్లాండ్ కు దీనికి సంబంధము కలదు. ఈ చక్రమునందు తేడా వచ్చినచో శ్వాస సంబంధమైన, వాత సంబంధమైన, హృదయ సంబంధమైన వ్యాధులు వచ్చిన. తర్వాత ఐదవది విశుద్ధి. ఇది గొంతులో వోకల్ కార్డ్స్ వద్ద ఉండును. అందుకే దీనిని ఆంగ్లమున థ్రోట్ సెంటర్ అంటారు. ఇది మన శరీరమునందలి చోటుననగా ఆకాశతత్వమును నియంత్రణ చేయను. ఆకాశం శబ్ద గుణకము కావున ఈ చక్రంలో తేడా వచ్చించో వాకునందు ఉచ్చారణ యందు తేడాలు వచ్చును. చెవిడితనము, మూగతనము కూడా రావచ్చు. వినాళ గ్రంథంలోని థైరాయిడ్ గ్రంథికి థైరాయిడ్ గ్లాండ్ దీనికి సంబంధము. తర్వాతది ఆజ్ఞాచక్రం. ఇది రెండు కనుబొమ్మల మధ్య ఉండు ప్రాంతంలో ఉండును. అందువలన దీనిని ఆంగ్లంలో ఐబ్రో సెంటర్ అంటారు. ఇది మన మనసును నియంత్రణ చేయను. పంచభూతములకు అతీతంగా ఉండి వాటన్నింటిని నియంత్రణ చేయగల సామర్థ్యము ఈ చక్రమునకు ఉండును. ఈ చక్రంలో తేడా వచ్చినప్పుడు అపస్మారము, మూర్ఛ, పిచ్చి మొదలైన మానసిక వ్యాధులు రావచ్చును. పైన తెలిపిన ఆరు చక్రములే కాక మన శిరస్సు లోపల పై భాగమునందు ఉండు బ్రహ్మరంధ్ర ప్రాంతంలో మానవ ప్రజ్ఞకు లోబడి ఉండని ఏడవ చక్రం కూడా ఒకటి ఉండును. దీని సహస్రారము అందరు. ఆంగ్లమున దీనిని హెడ్ సెంటర్ అందరు. దీనికి వినాళ గ్రంథాలు ఒకటైన పేనియల్ గ్రానునకు సంబంధము కలదు. ఇది కులపథమునకు గమ్యస్థానముగా ఉండును. వెన్నుముక వెంబడి ఉండు ఆధార చక్రం నుండి సహస్రారం వరకు ఉన్న సమస్త జ్ఞానమును తెలిసిన వానిని ఆశాంతము అనగా ఆ ఆధార చక్రం నుండి సహస్రారం వరకు లేదా మూలాగ్రము మూల ఆ మూల అనగా మూలాధారం నుండి ఆగ్రం అనగా పై కొన వద్ద ఉన్న సహస్రారం వరకు తెలిసిన వాడందరూ. ఈ విధంగా ఆశాంతము ఆ మూలాగ్రహము పదముల పుట్టినవి. మరియు ఏ విషయమైనను పూర్తిగా తెలిసినచో ఆశాంతము లేదా ఆ మూలాగ్రము తెలుసుకొనుట పరిపాటి అయింది. తర్వాత ప్రస్తుత విషయం గురించి అయితే మనము విందాం. ప్రస్తుత శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకమందు సాధనలో జరుగు దేహమునందలి మార్పులు చెప్పడం. కుండలిని యోగ సాధనా మార్గంలో గాని ప్రాణాపానం మధ్య సమన్వయము సాధించడం ద్వారా చేయు రాజయోగాది ఇతర మార్గంలో గాని ధర్మామీటనందరి పాదరసం వలె సాధకుని తేజోమయ జీవశక్తి సుషుమ్నా మార్గం వెంబడి పైకి ఎక్కును, అనగా ఆరోహణ చెయ్యను. ఈ ఆరోహణలో మొట్టమొదటిగా ఆ కుండలిని శక్తి అని అమ్మవారు మూలాధార చక్రం వద్దకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఆ చక్రము నియంత్రణ చేయి భూతత్వమును ఛేదించును. అటుపైన స్వాధిష్టానం వద్ద అగ్నితత్వమును, ఆ పైన మణిపూరం వద్ద జలతత్వమును, అనాహతం వద్ద వాయుతత్వమును, విశుద్ధి వద్ద ఆకాశతత్వమును, ఆజ్ఞాచక్రం వద్ద మనస్తత్వమును ఛేదించి చిట్ట చివరకు అన్నింటికన్నా పైన మేడ మీద గదివలే ఉన్న బ్రహ్మరంధ్రం వద్ద గల సహస్రార పద్మంలో పూర్తిగా నుండి ఒంటరిగా ఉన్న శివుని చేరి ఐక్యమును. ఇది జీవేశ్వర సర్వేశ్వర ఐక్యమును, శివశక్తుల సమాగమమును, పిండాండ ప్రళయ మార్గ పరాకాష్ఠ స్థితిని, సాధకుల సాధన గమ్య స్థితి ఆయన మోక్షానంద స్థితిని తెలియజేయను. ఈ స్థితిలో సాధకుడు మనస్సునకు దేహమునకు కూడా అతీతునిగా ఉండును. బంధము తొలగి జీవన్ముక్తుడు అయిన సూర్యకిరణ స్పర్శ పద్మములను వికసింపజేసినట్లు కుండలిని శక్తి స్పర్శించినప్పుడు ఈ చక్రముల ఉత్తేజితమగును. కాబట్టి ఈ చక్రములను పద్మములని కూడా వ్యవహరింతురు.
తర్వాత మనము శివశక్తి యొక్క స్థితి గురించి అయితే మనము విందాం. శివశక్తులను పురుషుడు, ప్రకృతి అని కూడా అంటారు. సృష్టిని ఒక వృత్తంతో పోల్చినచో కేంద్రము పురుషుడు, పరిధి ప్రకృతి అగుదురు. వీరి జంట విడదీయరానిది. వీరిలో ఎవరు ముందు ఎవరు వెనుక అని కూడా ఉండదు. గుణితాత్మకమైన మెదడు కలిగిన వారికి, సాంఖ్యిక మనసు కలిగిన వారికి, చరిత్రకారులకు ముందు వెనుకలు లేకుండా ప్రకృతి పురుషులు ఏ విధంగా కలిసి ఉందరను అనుమానము అభ్యంతరము ఉండవచ్చునేమో కానీ కలిసియే ఉందరు. చెట్టు తాలూకు వ్యూహము విత్తనముతోనూ, విత్తనము తాలూకు అంకురము చెట్టు తాలూకు పండులోను ఏ విధంగా ఏకకాలంలో ఇమిడి ఉండునో అదేవిధంగా ఈ ప్రకృతి పురుషుల జంట కూడా ఎన్నడూనూ కలిసియే ఉండును. అందులకే భగవద్గీతలో ప్రకృతిం పురుషం చైవ విద్యానాది విభావసి 13వ అధ్యాయంలో 20 శ్లోకంలో చెప్పారు గీతాచార్యుని శ్రీకృష్ణ పరమాత్మ. ఈ ప్రకృతి పురుషుల ఒక నాణెము యొక్క బొమ్మ బొరుసును లాంటి వారిని అవగాహన చేసుకునవలేను అని చెప్పి ఉన్నారు. చీకటి వెలుగుల ఉదాహరణ గురించి అయితే మనం విన్నాం. సహస్రారం అను గదిలో ఏ మాత్రము ఖాళీ లేకుండా శివుడు పూర్తిగా నిండి ఉన్నప్పుడు అమ్మవారు అను కుండలిని శక్తి షట్చక్ర భేదనము చేసుకుంటూ చిట్ట చివరకు వెన్నుమొక్క పైన సహస్రార కమలంలో ఉన్న శివునితో ఒంటరిగా రహస్యంగా కలిసి విహరించును అని చెప్పబడింది. శివుడు గది నిండా ఉన్నప్పుడు ఆ గదిలో ఖాళీ లేదు కదా, మరి అమ్మవారు ఆ గదిలోనికి ఎట్లు వెళ్ళి ప్రవేశించగలిగింది అనే విషయం అర్థమవుటకు ఈ కింది ఉదాహరణ చెప్పుకొనవచ్చును. శివుడు చీకటి వంటి వాడు, అమ్మవారు వెలుగు వంటిది అని అనుకున్నచో గది నిండా చీకటి నిండి ఉన్నప్పుడు గదిలోకి బల్బు వెలుగున్నట్లు స్విచ్ వేయబడినప్పుడు ఆ గదిలో పూర్వం ఉన్న చీకటి అంతయు మాయమై వెలుగు వచ్చినదా? గదిలో ఉన్న చీకటి కొత్తగా వచ్చిన వెలుగు రెండునూ కలిసి ఉన్నవా? అయినచో గదిలో ఎంత మేరకు చీకటి, ఎంత మేరకు వెలుగు ఉన్నవి? ఈ గదిలో ఉన్న చీకటే వెలుగుగా మారిందా? అసలు చీకటే వెలుగుగా, వెలుగే చీకటి అయ్యా? పై ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? చెప్పుడు కష్టం. ఈ వెలుగు చీకటి అని భార్యాభర్తలు ఒకరినొకరు కౌగులించుకునుటలో బాగుగా నైపుణ్యం కలవారు. వారిద్దరును కలిసి ఉన్న ఆ స్థితిలో ఎవరి శరీర భాగము ఎవరిలో ఎంతవరకు ఇమిడిపోయి ఉండునో చెప్పుట కష్టం. అదే అర్ధనారీశ్వర తత్వం. అసలు వెలుగు వేరు, చీకటి వేరు అని అనుకునుటియే మన అజ్ఞానం. కంటిలో దేనిని మనము చూడలేము అని దానిని చీకటి అని, చూడగలుగు దానిని వెలుగు అని చెప్పునవి కేవలం సాపేక్షయే. దేనిని మనము చూడలేమో దానిని చీకటి అని, చూడగలుగు దాని వెలుగు అని చెప్పననివి కేవలం సాపేక్షకమే. ఎప్పుడునూ ఈ చీకటి వెలుగులు కలిసియే ఉండును అని ఏ నిష్పత్తిలో ఏ ఏ పాళలో కలిసి ఉండునో ఉండవలనో ఆయా సందర్భాలను బట్టి అవి ఒక అవగాహనకు వచ్చును. అటువంటి చీకటి వెలుగులకు ప్రతీకలే శివశక్తులు. వీరిద్దరి మధ్య నుండి పరమోత్కృష్టమైన అవగాహన సర్దుబాటు తత్వమే వారి దివ్య దాంపత్యము అని అనుటకు కారణం. ఈ విధమైన దాంపత్యం సృష్టిలో మరి ఇతరులెవ్వరికీ లేదు. ఈ విధంగా 9వ శ్లోకానికి తాత్పర్యము, వివరణము, తర్వాత టీకా అవన్నీ విని ఉన్నాం కదా. ఇక ఎన్ని రోజులు పారణ చేయాలి అంటే 10 రోజులు పారణ చేయాలి. రోజుకి 1000 సార్లు చొప్పున పారణ చేయాలి. అమ్మవారికి పారణ చేసిన తర్వాత పాల పాయసం అయితే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. పారణ ఫలితం ఏంటంటే మనము చెప్పుకున్నాం కదా, ప్రకృతి పైన విజయము సాధిస్తాము, పంచభూతములను జయించుట అవన్నీ మనకి లభిస్తాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము 10వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి.